హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా ఎక్కువగా ఉడకబెడితే ముక్కలు విరిగిపోతాయి కదా, అలా కాకుండా మంచిగా విరగకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ మీద వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇవి మంచిగా వేగాలి. పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టకుండా చిన్న మంట మీద మంచిగా మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని, చూస్తున్నారా కలర్ ఇలా వచ్చాయి కదా, ఇలా వచ్చినప్పుడు తీసేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత నేను కిలంబావు చేప తీసుకున్నాను. చూస్తున్నారా, ఇది ఫ్రెష్గా కడిగేసుకోవాలి. ఇది నీచు వాసన రా రాకుండా ఉండాలంటే ఇది ఫ్రెష్గా కడిగేసుకోవాలి. దాంట్లో కొంచెం ఉప్పు, నిమ్మరసం వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. దీంట్లోకి అలా కొవ్వు అలాంటి పదార్థం ఏమీ లేకుండా శుభ్రంగా ఇలా కడిగి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. మనకి ఇది ముక్కలకు పట్టించుకొని పెట్టేసుకుంటే ముక్కలు అనేది చప్పగా ఉండకుండా బాగుంటుంది టేస్ట్ అనేది. ఫస్ట్ కొంచెం లైట్గా ఇలా కలిపి పెట్టేసుకోవాలి. తర్వాత మనం కర్రీ చేసుకునేటప్పుడు మళ్ళీ వేసుకుంటాం కాబట్టి దీంట్లోకి కొంచెం కొంచెం మాత్రమే వేసుకున్నాను. ఇది నీసు వాసన రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా కొంచెం ఉప్పు, నిమ్మరసం వాటర్లో కడిగి వేసుకుంటే అస్సలు నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. చూస్తున్నారా, ఇలా అన్నీ కలిపి పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఇలా నానబెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత నానిన తర్వాత రసం తీసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, అవి మిక్సీ పట్టేసుకునేటప్పుడు కొంచెం లవంగం, కొంచెం దాల్చిన చెక్క వేసుకోవాలి. ఒక నాలుగు లవంగాలు వేసాను. కొంచెం దాల్చిన చెక్క వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లిపాయలు, కొన్ని రెబ్బలు అల్లం, కొన్ని రెబ్బలు ఎల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ వేసేసుకొని మెత్తగా, చూస్తున్నారు కదా, ఇలా మెత్తని పౌడర్ చేసేసుకొని పేస్ట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఇంకో పేస్ట్ కూడా తయారు చేసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి ఒక రెండు ఆనియన్స్ ఇలా కట్ చేసి వేసుకోవాలి. పండినవి ఒక రెండు టమాటాలు వేసేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇలా పేస్ట్ చేసేసుకోవాలి. మనం వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాటర్ టమాటాలు ఉల్లిపాయలు పచ్చిగానే ఉంటాయి కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం కూడా లేదు. ఆ పేస్ట్ చేసేసుకునేటప్పుడు అది పేస్ట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకొని స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
చూస్తున్నారా, ఇలా పింకిష్ కలర్లోకి రావాలి. మంచిగా ఆనియన్స్ అనేది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ కొత్తిమీర ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మంచిగా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. అప్పుడు మాత్రమే మనం మనం మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి. చూస్తున్నారు, ఈ పేస్ట్ చేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఆనియన్స్ టమాటా పచ్చి వేసాం కాబట్టి ఇలా మంచిగా వేయించుకోవాలి, అప్పుడైతేనే మనకి బాగుంటుంది కర్రీ అనేది. చూస్తున్నారా, ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా. ఇప్పుడు దాంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, జీలకర్ర ధనియాలు అవన్నీ, ఆ పేస్ట్ కూడా అందులో వేసేసుకోవాలి. అది సపరేట్ ఆయిల్ సపరేట్ అయినాక మాత్రమే ఇది వేసేసుకోవాలి. ఇందులో కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం వేయించుకున్నాం కాబట్టి ఎక్కువగా అంత ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇది ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి కొంచెం కారం వేసుకోవాలి. మనం ముందుగా ముక్కలకు పట్టించేటప్పుడు వేసుకున్నాం కదా, కొంచెం తగినంత వేసుకోవాలి. నేను వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత ఇవి మంచిగా ఫ్రై చేసుకున్నాక ఆయిల్ సపరేట్ అవుతుంది. మనకి కలుపుతూ ఉంటేనే సైడ్ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పుడు మనం చేసుకున్న ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జు ఉంటుంది కదా, అందులో వేసేసుకోవాలి. ఏమాత్రం పచ్చిగా ఉన్నా అసలు బాగోదు. మనం ముందుగా వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అనేది మంచిగా వేగాలి, అప్పుడైతేనే కర్రీ అనేది చాలా బాగుంటుంది. నేను కొన్ని మిక్సీ జార్లో కూడా వాటర్ వేసేసుకొని అందులో వేసుకున్నాను. వాటర్ అనేది ఇప్పుడే అడ్జస్ట్ చేసేసుకోవాలి. తర్వాత ముక్కలు వేసినాక అది ఉడికిన తర్వాత మళ్ళీ వేసుకుంటే అస్సలు బాగోదు. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుంది. ఇంకొంచెం దగ్గర పడుతుంది కాబట్టి ఇలా ఉంటే సరిపోతుంది. ఇవి ఉడికేటప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ముక్కలు పట్టించుకున్న పసుపు ఉప్పు కారం అన్నీ పట్టించుకున్నాం కదా ముక్కలకి, ఈ ముక్కలు అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇలా కొంచెం వెడల్పాటి గిన్నె ఉంటే మనకి ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా కుక్ అవుతుంది. మనకి చేపల పులుసు అనగానే ఐదు నిమిషాలలో రెడీ అయిపోతుంది. ముక్కలు అనేవి తొందరగా ఉడికిపోతాయి అని అనుకుంటారు, కానీ అవి ఎక్కువగా కుక్ చేస్తేనే బాగుంటుంది, లోపల దాకా మంచిగా కుక్ అవుతుంది. అలా అని ఇరిగేంతవరకు కూడా కుక్ చేయొద్దు. మీడియం ఫ్లేమ్లో మంచిగా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే మనకి చక్కగా నీసు వాసన రాకుండా చక్కగా ఉంటుంది. చూస్తున్నారా, ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది అనేది మనకి పదిహేను నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకుంటే ముక్క గట్టిగా ఉంటుంది, విరగకుండా చక్కగా ఉంటుంది. చూస్తున్నారా, పర్ఫెక్ట్గా ఉంది కదా చూడటానికి. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసేసుకొని తింటే ఎంతో అద్భుతంగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ చేపల పులుసు అనేది మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఎప్పటిలాగా కాకుండా ఈ చేపల పులుసు అనేది మరింత టేస్టీగా ఉంటుంది. తప్ప ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో చెప్పండి friends. Thanks for watching. Bye.